ఆంధ్రప్రదేశ్ మత్స్య దిగుమతులపై బీహార్ ప్రభుత్వం విధించిన నిషేధాన్ని ఎత్తేసింది. రాష్ట్రం నుంచి ఎగుమతులు మత్స్య ఉత్పత్తులతో ఫార్మాలిన్ అనేటువంటి ప్రిజర్వేటివ్ను వాడుతున్నారనే ఆరోపణలతో బీహార్ ప్రభుత్వం ఇటీవల నిషేధాన్ని పెట్టింది. నిషేధాన్ని ఎత్తివేయాలంటూ బీహార్ ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లేఖ రాశారు. బీహార్ ప్రభుత్వం ముఖ్య కార్యదర్శి ఎన్ విజయలక్ష్మి, మత్స్య శాఖ యొక్క డైరెక్టర్ ఎం అహ్మద్తో పాటు ప్రత్యేక కమిటీని బీహార్ ప్రభుత్వం నియమించింది. ఈ కమిటీ రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో పరిశీలించింది. పరిశీలనలో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ వినియోగించలేదని కమిటీ నిర్ధారించింది. పర్యటన వివరాలను, క్షేత్రస్థాయిలో తెలుసుకున్నటువంటి వాస్తవాలను రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు వివరించింది. తక్షణం నిషేధం ఎత్తివేస్తున్నట్టు అధికారుల బృందానికి చంద్రబాబు తెలిపారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ యొక్క మత్స్య దిగుమతులపై నిషేధం ఎత్తివేస్తూ బీహార్ ప్రభుత్వం ఏటా పెద్ద ఎత్తున ఏపీ నుంచి మత్స్య ఉత్పత్తులు దిగుమతి చేస్తున్నట్టుగా, బీహార్ ఏపీని వెళ్తున్నట్టుగా మత్స్య ఉత్పత్తులను పారామాల్టిన్ అనేటువంటి ప్రిజర్వేటివ్ను వాడుతున్నారనే ఆరోపణలతో ఇటీవల దిగుమతులు నిషేధించింది బీహార్ ప్రభుత్వం. దీనిపై జోక్యం చేసుకుని బీహార్ ముఖ్యమంత్రికి లేఖ రాశారు చంద్రబాబు నాయుడు. ముఖ్యమంత్రి చంద్రబాబు లేఖపై స్పందిస్తూ బీహార్ ప్రభుత్వం యొక్క ముఖ్య కార్యదర్శి ఎన్హెచ్ విజయలక్ష్మి, మత్స్యశాఖ డైరెక్టర్ ఎం అహ్మదులతో ప్రత్యేక నియమించారు. అక్కడ ఈ నిర్ణయం తీసుకున్నారు. తమ పరిశీలనలో ఏపీలో మత్స్య ఉత్పత్తుల ప్యాకేజింగ్లో ఎలాంటి ప్రిజర్వేటివ్స్ వినియోగించడం లేదని నిర్ధారించిన బీహార్ అధికారుల బృందం ముఖ్యమంత్రికి లేఖ రాసింది. క్షమించండి, మేము మీ నిషేధాన్ని ఎత్తేస్తున్నాం అంటూ వాళ్ళు రివర్స్లో లేఖ రాశారు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు కూడా ఆసక్తిని రేకెత్తించాయి. మత్స్య ఉత్పత్తులని నిశితంగా పరిశీలించి ఎగుమతులకు అవసరమైన ధృవీకరణ పత్రాలను అందిస్తున్నామని, అధీకృత స్టిక్కర్లను వేయిస్తున్నామని చెప్పి CM department of fisheries, institute of preservative medicine, public health, lab and food administrative విభాగాల అధికారులకి క్షేత్రస్థాయిలో ఫిష్ ప్యాకింగ్ షెడ్లు, హోల్సేల్ ఫిష్ అవుట్లెట్లను పరిశీలించి వాటిలో ఎక్కడా అమోనియా, ఫార్మలిన్ వాడటం లేదని నివేదికనిచ్చారని సీఎం ముఖ్యమంత్రిని కలిసి అధికారులతో ప్రిన్సిపల్ సెక్రటరీ దాదార్త దమయంతి, ఫిషరీస్ కమిషనర్ రామశంకర్ నాయక్ చెప్పుకొచ్చారు. దీంతో బీహార్ ప్రభుత్వం నిషేధాన్ని ఎత్తివేసింది.